Kiddie Tales.
ఒకప్పుడు రామాపురం అనే చిన్న గ్రామంలో హరి అనే బాలుడు జీవించేవాడు. రామాపురం చాలా సుందరమైన గ్రామం. సూర్యుడు ఆకాశాన్ని అద్భుతమైన రంగులతో అలంకరించి, చల్లని గాలులు వాటి మధ్య పిల్లల నవ్వులు మార్మోగేవి. ఆ బాలుడికి తీరని జిజ్ఞాస మరియు సాహసాలంటే మక్కువ, ఆసక్తి ఎక్కువే. ఒకరోజు విపరీతమైన వర్షపు తుఫాను తర్వాత హరి బయటకు వెళ్లి తళుకులుగా మెరుస్తున్న వర్షం నీటిని చూస్తూ కొత్త ప్రపంచాన్ని అన్వేషిస్తున్నాడు. గ్రామంలో అవతలికి తిరుగుతూ హరి ఒక అద్భుత దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. వర్షపు నీటిపై ఘనంగా వంగి అక్కడ ఒక తళుక్కుమనే ఇంద్రధనుస్సు వంతెన దర్శనమిచ్చింది. ప్రతి రంగు విలువైన రత్నాల్లాగా మెరుస్తున్నాయి, అతన్ని దగ్గరగా రప్పిస్తూ. హరికి ఆనందంతో హృదయం దడపెడుతున్నది. అతను పుల్లపై అడుగుపెట్టాడు. ఆయన పాదాల కింద మాయాజాలం పీలుస్తున్నట్లు అనిపించింది. అతను వంతెన దాటిన క్షణంలో అతను తాను ఎప్పుడూ ఊహించని ఒక అద్భుతమైన లోకంలోకి ప్రవేశించాడు. ఆకాశం ఒక లోతైన నీలం రంగులో ఉంది. పచ్చి మర్వం పచ్చగా మెరుస్తోంది. పుష్పాలు అతను ఎప్పుడూ చూడని రంగుల్లో బూసాయి. కాని అతను దగ్గరగా చూసినప్పుడు అతను ఒక విచిత్రమైన విషయం గమనించాడు. ఈ లోకంలోని జీవులు విచిత్రంగా, రంగులేకుండా ఉన్నాయి. వాళ్ల ముఖాలు దున్హకం వ్యక్తం చేస్తూనే వారు ఒకప్పుడు రంగులతో ఆనందంగా జీవించారు, దురదృష్టవశాత్తు గతంతో కలిసిపోయినట్లు అనిపించాయి. హరి ఆసక్తిగా మరియు ఆందోళనతో ఉన్న ఒక చిన్న జీవికి దగ్గరగా వెళ్లి మృదువుగా అడిగాడు. ఏమి అయింది? ఆ జీవి ఉవ్వెత్తిగా ఊదింది. నా పేరు రాజు. నేను ఒకప్పుడు అత్యంత మెరిసే రంగులు కలిగి ఉన్నాను. కాని ఎప్పుడులేని ఒక పెద్ద దున్హకపు తుఫాను వచ్చింది. ఆ దున్హకపు తుఫాను మా రంగులని తీసుకెళ్లి మమ్మల్ని ఇలా మార్చింది. మా ఆనందం పోయింది. ఇప్పుడు మేము మా నీడలా నలుపు రంగుల్లో మిగలాం. హరి సహాయం చేయడానికి సంకల్పించి ఇలా అడిగాడు, మీ రంగులు తిరిగి తీసుకురావడానికి నేను ఏమి చేయగలను? అప్పుడే మరి రెండు జీవులు పొదలు చాటు నుండి బయటకు వచ్చాయి. ఒకటి మెతనైన గోళంలాగా ఉంది. ఆ పిల్లి పేరు బుజ్జి. అది పత్తి మేఘంలా కనిపించింది. మరొకటి చిన్న, చురుకైన ఫెరీ. ఆమె పేరు చిన్ను. ఆమె రెప్పలు నక్షత్రాల్లా మెరుస్తున్నవిగా ఉన్నా ఇప్పుడు అవి క్షీణించి జీవంలేని దృశ్యాన్ని తీసుకువచ్చాయి. మేము మా హృదయాల నుంచి కరుణ మరియు అర్థం చేసుకునే గుణం, అలానే మా రంగులను కోల్పోయాము అని చిన్ను వివరించింది. ఆమె గళం ఆశతో నిండింది. కాని మీరు మాకు స్నేహం, కరుణ మరియు ఆనందాన్ని గుర్తుచేస్తే మాకు మా రంగులు తిరిగి వస్తాయేమో అని వాళ్లు చెప్పారు. హరి తన కొత్త స్నేహితుల రంగులు తిరిగి తీసుకోవడం కోసం ఏదో ఒకటి చేయాలి అని నిర్ణయించుకున్నాడు.
అతను రాజు, బుజ్జి, చిన్ను వారిని కలుపుకుని కలవరమైన రంగులను కోల్పోయిన ఇతరులను వెతకడం మొదలుపెట్టారు. వారు ఒక అసాధారణమైన శక్తిగల వ్యక్తిని ఎదుర్కొన్నారు. అతని లోతైన గళం మెరుస్తున్న మెరుపుల్లా ఉన్నప్పటికీ తన గళం ఒకప్పటి ఉష్ణము కోల్పోయింది. వారు పరిచయాలు చేసినప్పుడు హరి తన గ్రామం గురించి కథలు పంచుకున్నాడు. పొరుగువారికి సహాయం చేసే, హాస్యాన్ని పంచుకునే మరియు ఒకరికొకరు శ్రద్ధ వహించే కథలు. ప్రతి కథతో రాజు, బుజ్జి, చిన్ను, భీం వారు దృష్టి సారించి మెల్లిగా వారి మనస్సులో ఆనందం, కరుణ, ప్రేమ వెలిగించేలా అనుభూతి చెందిసాగారు. వారు గడ్డి ఉన్న మరో ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ మరిన్ని రంగులేని జీవులు చేరుకున్నాయి. హరి అందరినీ కరుణ మరియు ఆనందం గురించి తమ తమ కథలను పంచుకోవాలని ప్రోత్సహించాడు. ఒక్కొక్కరు వారు ప్రేమ, సంతోషం మరియు మధుర క్షణాలను పంచుకుంటూ తమ హృదయాలను తెరచుకుంటూ గతాన్ని గుర్తు చేసుకోవడం ప్రారంభించారు. హరి ఆశ్చర్యానికి కథలు ప్రవహించాయి, రంగులు వారి రూపాలలో తిరిగ ప్రవహించడం మొదలయ్యాయి. రాజు ప్రకాశవంతమైన ఎర్ర మరియు పసుపు రంగులతో మెరిసిపోయాడు. బుజ్జి ప్యాస్టల్ పింక్ మరియు నీలం రంగుల్లో మెరుస్తూ, చిన్ను బంగారు కాంతితో కాంతిమయంగా ఉన్నాడు మరియు అధికంగా ఉన్న భీం తన ప్రకాశవంతమైన ఆకుపచ్చ మరియు బూడిద రంగులను చూపించాడు. ఆకాశం నవ్వులతో నిండిపోయింది. ప్రతి జీవి తమ ఆనందాన్ని మళ్లీ కనుగొనసాగారు. చివరగా సూర్యుడు ఆకాశంలో తక్కువగా దిగిపోయినప్పుడు జీవులు తమ కొత్తగా వెలిగిన రంగుల ఆనందాన్ని జరుపుకునేలా చేరుకున్నాయి. వారు నృత్యం చేసి, పాటలు పాడుతూ, వాయువులో రంగు మరియు సంగీతంతో నింపి ఒక అందమైన సంతులనం సృష్టించారు. అది ఆ మాయాజాల ప్రపంచంలో గోచరంగా అయింది. హరి గర్వంతో కిరీటంగా మెరిసిపోతూ అతను వారి రంగులే కాకుండా వారి ఆత్మల్ని కూడా పునరుద్ధరించడంలో సహాయం చేసినాడని తెలుసుకున్నాడు. ప్రతి రంగు తిరిగి వచ్చినప్పటికీ అతను స్నేహం, కరుణ మరియు అర్థం చేసుకునే శక్తిని అర్థం చేసుకున్నాడు. ఈ పాశాలను అతను తన గ్రామానికి తిరిగి తీసుకెళ్లిపోతాడు. రోజు రాత్రి అవుతున్నప్పుడు హరికి ఇంటికి తిరిగి వెళ్లే సమయం వచ్చినట్టు అనిపించింది. రాజు, బుజ్జి, చిన్ను, భీంవారు రంగురంగులుగా మెరిసిపోతూ ఇంద్రధనుస్సు వంతెన అంచులో చేరారు. ధన్యవాదాలు, ప్రియమైన స్నేహితుడా, రాజు అన్నాడు. అతని గళం కృతజ్ఞతతో నిండిపోయింది. మీరు మాకు చూపించారు మన రంగులు మన హృదయాల నుంచి వచ్చేవి. ఎప్పుడూ మర్చిపోకండి, కరుణ ఏదైనా పొరబాటును దాటగలదు. ఆత్మలో ఉష్ణత మరియు తన స్నేహితుల గుర్తులు మనస్సులో నిలుపుకున్న హరి ఇంద్రధనస్సు వంతెనమీద పునఃప్రవేశించాడు. తన స్వంత ప్రపంచంలో అడుగుపెట్టినప్పుడు ఆ వంతెన అతనికి వెనక మెరిసింది, అతను కనుగొన్న మాయాజాలం యొక్క గుర్తు. ఆ రోజు నుండి ఇంద్రధనుస్సు ప్రపంచం నుండి పొందిన వెలుగైన పాచాలు హరీను ప్రేరేపించాయి. అతను రామాపురం గ్రామంలోని ప్రజలతో కరుణతో ఉంటూ, కథలు పంచుతూ, హృదయాలు తెరచినప్పుడు మరియు స్నేహాలు పండినప్పుడు రంగులు ఎలా పుడుతాయో అందరికీ గుర్తు చేసేవాడు. మరియు ఎప్పుడు వర్షం తరువాత సూర్యుడు వెలిగినప్పుడు హరి ఆకాశాన్ని చూస్తూ నవ్వేవాడు. మాయాజాలం ఎప్పుడు ఇంద్రధనుస్సు వంతెన దూరంలోనే ఉంటుందని అనుకునేవాడు.
Like, share and subscribe.